నిన్న వైభవ్ సూర్యవంశీ సృష్టించిన సంచలనం అంతా ఇంత కాదు. అంతేకాకుండా GT bowler, I mean Gujarat బౌలర్ని ఎవరిని కూడా వదలలేదు. బౌలింగ్ వచ్చిన ప్రతి ఒక్కరిని శిక్షించాడు. సో ఏ ఏ బౌలర్ ఓవర్లో ఎన్ని పరుగులు కొట్టాడు, ఎన్ని ఫోర్లు కొట్టాడు, ఎన్ని సిక్స్లు కొట్టాడు అనేది ఈ వీడియోలో నేను మీకు చాలా క్లియర్ గా చెప్తాను. సో వీడియో మొత్తం చూడండి. సో నిన్న జరిగిన ఈ సీజన్ ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో అత్యధిక ట్రోల్ అయిన వాళ్ళు రాహుల్ ద్రావిడ్ ఒకడు. ఎందుకంటే ఆయనకి కొంచెం హెల్త్ బాగాలేదు. అతను రాజస్థాన్ రాయల్స్ డగౌట్ లో కూర్చుని నిరంతరం ఏదో విషయంపై చర్చల్లోకి వస్తూనే ఉంటాడు. ఎందుకంటే అంత హెల్త్ బాగాలేనప్పుడు, కనీసం నడవలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వీల్ చైర్ లో వస్తున్నాడు. అలా రావడం ఎందుకు అని చెప్పి ట్రోల్ చేసిన వాళ్ళు ఉంటారు కదా కొంతమంది ఎదవలు, ఎంతో మంది ఉన్నారు. సో అప్పుడప్పుడు కెమెరా రాహుల్ ద్రావిడ్ చూపించినప్పుడు ఇలా జరుగుతూనే ఉంటాయి. కానీ అలాంటి రాహుల్ ద్రావిడ్ కూడా నిన్న కూడా ఏదో ఆలోచిస్తూ మ్యాచ్ చూస్తున్న టైంలో ఈ 14 ఏళ్ల వైభవ్ సూర్యవంశీ సెంచరీ చేసిన సమయంలో వీల్ చైర్పై కూర్చున్న ద్రావిడ్ కూడా సంతోషాన్ని ఆపుకోలేక నుంచుని చప్పట్లతో సంబరాలు చేసుకున్నాడు. పవర్ హిట్టింగ్ కు అవసరమైన పరిపక్వత, అద్భుతమైన ఆత్మవిశ్వాసం, సహజ సిద్ధమైన ప్రతిభ అన్నీ కలిసిన ఒక లెజెండరీ ఇన్నింగ్స్ తో 14 ఏళ్ల వైభవ్ సూర్యవంశీ జైపూర్లోని సవాయి మాన్సింగ్ స్టేడియాన్ని ఊపేశాడు. దీంతో ఆశ్చర్యపోవడం అందరి వంతయ్యింది. ఇంకా గుజరాత్ బౌలర్లపై దూకుడు. 38 బంతుల్లోనే 11 సిక్స్లు, 7 ఫోర్లతో సహా 101 పరుగులు చేసిన వైభవ్ ప్రతి గుజరాత్ బౌలర్లు బాధేశాడు. ఎడమ చేతి వాటం బ్యాట్స్మెన్ అద్భుతమైన ఆరంభం ఇవ్వడంతో రాజస్థాన్ రాయల్స్ జట్టు గుజరాత్ టైటన్స్ పై 8 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించిన విషయం మనందరికీ తెలిసిందే. తన తొలి ఐపీఎల్ సెంచరీతో మైదానంలో సందడి చేసిన వైభవ్ ప్లేయర్ ఆఫ్ the match గా నిలిచాడు. ఐపీఎల్లో హాఫ్ సెంచరీ చేసిన అతి పిన్న వయస్కుడిగా వైభవ్ ఇప్పుడు రికార్డు సృష్టించిన సంగతి తెలిసిందే. క్రిస్ గేల్ తర్వాత ఐపీఎల్లో అత్యంత వేగవంతమైన సెంచరీ రికార్డు కూడా వైభవ్ పేరిట చేరింది. వైభవ్ సూర్యవంశీ ఇన్నింగ్స్ ను మరింత గొప్పగా చేసే విషయం ఒకటి ఉంది. ఐసీసీ ర్యాంకింగ్స్ లో చాలా కాలంగా నెంబర్ 1 టీ20 బౌలర్ గా నిలిచి ఇప్పటికీ టాప్ 10లో కొనసాగుతున్న రషీద్ ఖాన్, ఈ ఐపీఎల్లో 100 టెస్ట్ మ్యాచ్లతో అత్యంత అనుభవజ్ఞుడైన ఆటగాడిగా మారిన ఇషాంత్ శర్మ, ఈ సీజన్లో అద్భుత ఫామ్లో ఉన్న అత్యధిక వికెట్లు తీసిన రెండో బౌలర్ ప్రసిద్ధ కృష్ణ, భారత జట్టు బౌలింగ్లో అగ్రగామిగా ఒకరైన మహమ్మద్ సిరాజ్, అంతర్జాతీయ క్రికెట్లో రవిచంద్ర అశ్విన్ వారసుడిగా పేరుగాంచిన వాషింగ్టన్ సుందర్, ఈ సీజన్లో స్పిన్ ఆల్రౌండర్ సాయి కృష్ణ, ఆఫ్ఘన్ బలంతో ఐపీఎల్లో అరంగేట్రం చేసిన కరీం జనత్, ఇలా దిగ్గజ బౌలర్లతో పాటు అరంగేట్రం బౌలింగ్ చేసిన బౌలర్ని కూడా ఉతికారేశాడు. ఇంకా ఇషాంత్ శర్మనైతే ఒకే ఓవర్లో 28 పరుగులు, 2010 సంవత్సరంలో భారత జట్టు ఫాస్ట్ బౌలర్ ఇషాంత్ శర్మ అంతర్జాతీయ క్రికెట్లోని స్టార్ ఆటగాళ్ళలో ఒకటిగా పేరు సంపాదించుకున్నాడు. ఆ సమయానికి సూర్యవంశీ పుట్టనే లేదు. కానీ 2025లో ఈ 14 ఏళ్ల బౌలరు 36 ఏళ్ల ఇషాంత్ శర్మ ఓవర్లో 500 కంటే ఎక్కువ స్ట్రైక్ రేట్తో 28 పరుగులు చేశాడు. వైభవ్ ఇషాంత్ శర్మకు సీనియర్గా ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇవ్వలేదు. అతనిపై బౌండరీల వర్షం కురిపించాడు. అంతేకాకుండా కరీం జనత్ ఓవర్లో 30 పరుగులు. ఆఫ్ఘనిస్తాన్ బౌలర్ కరీం జనత్ ఈ మ్యాచ్తో అరగ్రేటం చేశాడు. అతన్ని అయితే వైభవ్ అతన్ని కూడా వదలలేదు. అరగ్రేటం చేసిన జన్నత్ని కూడా వదలలేదు. ఈ ఓవర్లో ప్రతి బంతికి, ప్రతి బాల్కి బౌండరీలు బాది మొత్తం 30 పరుగులు చేశాడు. ఈ విధంగా కరీం జనత్ తన ఐపీఎల్ అరగ్రేటం చేస్తున్నప్పుడు తన మొదటి ఓవర్లోనే అత్యధిక పరుగులు ఇచ్చిన మొదటి బౌలర్ అయ్యాడు. కరీం జనత్ T20 క్రికెట్లో ఆఫ్ఘనిస్తాన్ తరపున అద్భుతమైన రికార్డు కలిగి ఉన్నాడు. కానీ మన సూర్యవంశీ బ్యాటింగ్ ముందు చిత్తు చిత్తు అయిపోయాడు. సో నిన్న అతని బ్యాటింగ్ అనేది అంత విధ్వంసంగా, అంత ఒక సునామీ, ఇంకా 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 కలపాలి, ఒక ఇంక చెప్పలేము అనమాట, ఆ రకంగా సాగింది. సో అది మ్యాటర్. సో వీడియో మొత్తం చూసారు కదా, మీకేమనిపించిందో అతని గురించి ఒక కామెంట్ చేయండి. సో అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుసు కదా, నేను మీ king Sathish. ఉంటా మరి, బాయ్.